తిరుపతి జిల్లా వాకాడు ఘనంగా దివంగత సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి వర్ధంతి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటంకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన ఆయన తనయుడు వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, మనవడు నేదురుమల్లి విక్రమ్ రెడ్డి.
దివంగత సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళి అర్పించేందుకు వాకాడులోని నేదురుమల్లి నివాసానికి అధిక సంఖ్యలో తరలివచ్చారు నేదురుమల్లి కుటుంబ అభిమానులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేయడంతో పాటు అన్ని చట్టసభల్లో సేవలు అందించిన ఘనత నేదురుమల్లి జనార్దన్ రెడ్డికే దక్కిందని కొనియాడారు. హైదరాబాద్ హైటెక్ సిటీ ప్రాంతంలో IT రంగం ఏర్పడడానికి ఆనాటి ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వేసిన పునాదులు కారణమని రెండు రాష్ట్రాల ప్రజలు గుర్తుంచుకుంటున్నారని అన్నారు. ఎందరో నాయకులను రాజకీయ ఓనమాలు దిద్దించి తనదైన ముద్రతో దశాబ్దాల కాలంగా జిల్లా రాజకీయాలను శాసించిన పెద్దాయనగా ప్రజల మనస్సులో చిరస్థాయిగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు గుర్తుండిపోతారని తెలిపారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, నేదురుమల్లి రాజ్యలక్ష్మమ్మల హయాంలో వెంకటగిరి నియోజకవర్గం అభివృద్ధి పథంలో రాష్ట్రంలోని ప్రత్యేక గుర్తింపు పొందిందని, నేదురుమల్లితో తమ అనుబంధాన్ని ఆ ప్రాంత ప్రజలు నేటికీ గుర్తు చేసుకుంటున్నారని అన్నారు.
డాక్టర్ శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.